బాలానగర్ ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యానికి వాహనదారుడు మృతి. చలానా రాసేందుకు రన్నింగ్లో ఉన్న ద్విచక్ర వాహనాన్ని ఆపే క్రమంలో అదుపు తప్పి కింద పడ్డ ద్విచక్ర వాహనం. బైక్ నడుపుతున్న వ్యక్తి తలపై నుండి వెళ్లిన ఆర్టీసీ బస్సు. సంఘటనా స్థలంలోనే మృతి చెందిన వ్యక్తి. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం వల్ల వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడని రోడ్డుపై ధర్నా చేస్తున్న వాహనదారులు. బాలానగర్ నుండి నర్సాపూర్ వెళ్లే రహదారిలో భారీగా ట్రాఫిక్ జామ్.
అలా లాఠీ చార్జ్ చేస్తారా? ఎంత మాత్రం లా అండ్ ఆర్డర్ అయితే మీరు కంట్రోల్ చేయలేకనుకునే నార్మల్గా కంట్రోల్ చేయండి సిచ్యువేషన్ని. బస్సు ఎక్కించింది, బస్సు పంపించేశారు. బస్సు పై పెంచి ఇంతమంది పాప ఆపుతుంటే ఇంతవరకు అంబులెన్స్ తెప్పించలేదు. యాక్సిడెంట్ అయ్యి ఛాన్స్ అయిపోయింది. కనీసం కన్సర్న్ లేకుండా లాఠీ చేస్తున్నారంటే అసలు ఎటువంటి బిహేవియర్?
బస్ వెళ్ళిపోయిందా?
బస్సు వెళ్ళిపోయింది, బస్సు ఎప్పుడు వెళ్ళిపోయింది?
బస్సు ఎప్పుడు వెళ్ళిపోయింది
వాళ్ళు వెళ్ళి లోపల కూర్చున్నారు. పబ్లిక్ మీడియా వెళ్ళి లోపలికి వెళ్ళి కానిస్టేబుల్ తీసుకొచ్చేంత వరకు ఎటువంటి పోలీసులు బయటకు వచ్చి కనీసం కన్సర్న్తో పైన గుడ్డ కూడా కప్పలేదు.
ఓకే. అంటే ముందు వాళ్ళు వెళ్ళిపోయారు,
పబ్లిక్ తీసుకొచ్చి కచ్చిపులు కప్పితే కానీ పోలీసులు బయటికి రాలేదు.
కానిస్టేబుల్ కూడా వెళ్ళిపోయిండు అప్పుడు.
ఇక్కడే ఉన్నాడండి కానిస్టేబుల్, ఆయన కనీసం నోరు చేసి సమాధానం కూడా చెప్పట్లేదు.
నోను అప్పుడు.
ఎట్లా జరిగింది అనేది కూడా చెప్పట్లేదు పబ్లిక్ కి.
సార్. జనాలందరూ మళ్ళీ తిరిగి అడుగుతూ ఉంటే లాఠీ ఇచ్చి కొడుతున్నారు జనాల్ని. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ఎంత ఎలా ఉన్నారు. అసలు కొట్టడం ఏంటి? అక్కడ చనిపోయి ఆల్రెడీ మనిషి ఉన్నాడు కదా అక్కడ.
మీరు పొలిటికల్ పబ్లిక్ మీటింగ్లకి అయితే పోలీసులు బందోబస్తు తీసుకొచ్చి మాత్రం లాఠీలు లేకుండా మెయింటైన్ చేస్తారు.
ఇష్టం పెడతారు, ఇక్కడ మాత్రం ఎవరు ఉండరా?
పాపం అనుమానికంగా చచ్చిపోయిన అతని దగ్గర ఇంతమంది పబ్లిక్ ప్రొటెస్ట్ చేస్తుంటే లాఠీ చార్జ్ తీసుకొచ్చి మీరు ప్రొటెస్ట్ చేస్తున్న పీపుల్ కొడుతున్నారంటే ఏమాత్రం చనిపోయిన అతని మీద కన్సర్న్ ఉంది, ఏమాత్రం పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద కన్సర్న్ ఉంది?
ఇక్కడ జనాలందరూ ఉన్న వాళ్ళందరూ ఏంటి మనుషులే కాదా? మిగతా వాళ్ళందరూ మనుషులే కదా.
అసలు నాకు అర్థం కాదు. అలా బిహేవ్ చేస్తారు ఎంత మాత్రం కాకపోతే. ఇంకా అంబులెన్స్ రాకపోతే ట్రక్కులు ఎక్కిస్తానంటే డ్రైవర్లు మేము ఎక్కించుకోనంటే ఎక్కించుకోనన్నారు. పోలీసులు బెదిరించి కూర్చోబెడితే పబ్లిక్ తిడితే బండ్లు బయటికి వెళ్ళినాయి.